నేను పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ మహాశయులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్ సోదరులకి 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల సందర్భంలో మరి విద్యావంతులు, మేధావులు, ప్రగతిశీల సమాజానికి సంబంధించిన అనేక మంది పెద్దలు, అదేవిధంగా కార్మిక నాయకులు, సామాజిక స్పృహ ఉన్న అందరినీ కూడా కోరుతా ఉన్నాం. రేపు జరగబోయే ఎన్నిక చాలా ముఖ్యమైనది. Is bar చార్ సౌ అనే ఒక నినాదంతో పోతా ఉన్న బీజేపీ వారి ఆలోచనను గుర్తించాలని కోరుతా ఉన్నా. 2 మార్లు అయిపోయింది, మూడో మారు కూడా మాకు అవకాశం ఇవ్వాలని బీజేపీ, మోడీ ప్రభుత్వం మరొకసారి కోరుతా ఉన్న తరుణంలో వారి ఉద్దేశం పూర్తి స్థాయిలో స్పష్టంగా రాజ్యాంగాన్ని తిరిగి రచించాలని ఆలోచన చేస్తా ఉన్నా. ఇది ప్రమాదకరమైన సూచన. ఎన్నికల ముందు వారు స్పష్టంగా వారి అభిప్రాయాన్ని తెలిపనకనే తెలిపిండ్రు. పెద్దపల్లి నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన యువత గాని, యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన యువత గాని, భారతదేశానికి సంబంధించిన యువతను గాని వారు ఏం చెప్పిండ్రు? బీజేపీ పార్టీ ప్రభుత్వంలోకి రాగానే ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం 2 కోట్లు అంటే 10 సంవత్సరాలు తర్వాత 20 కోట్ల ఉద్యోగాలు యువత కల్పించాల్సిన బాధ్యతతో బీజేపీ వారు ముందుకు నడిచేది ఉండే. వారిచ్చిన సమాధానం మేరకు కేవలం 7 లక్షల ఉద్యోగాలను కల్పించామని పార్లమెంట్ సాక్షిగా మోడీ గారు గౌరవ పార్లమెంట్ సభ్యుడు వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పింది. 75 సంవత్సరాల కాలహంలో Congress Party ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలను అనేకంగా, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి రాష్ట్రంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పి లక్షలాది మందికి, కోట్లాది మంది ఆనాటి యువతకి ఉపాధి కల్పన చేసింది. ఈ 10 సంవత్సరాల కాలహంలో ఆనాడు Congress Party మొదలుపెట్టిన ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటు వారికి అప్పచెప్పే కార్యక్రమం చేసిండ్రు. ప్రభుత్వ రంగ సంస్థలను ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తూ ఆ క్రమేణా చాలా మంది నిరుద్యోగులైనరు. దీనికి సమాధానం చెప్పాలా? ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో దాని గురించి నిత్యం ఆలోచన చేస్తా ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరడానికి మేము ఈరోజు మీ ద్వారా వారికి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.